ఇప్పుడు మరో నియోజకవర్గం Tekkali కి వద్దాం. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా mlc duvvada srinivas ఉన్నారు. అలాగే టీడీపీ అభ్యర్థిగా Kinjarapu Atchannaidu ఉన్నారు. ఇప్పుడు చిలకమ్మ ఎవరి పేరు చెప్తుందో చూద్దాం.
రామ్మ చిలకమ్మ, ఇప్పుడు రాజకీయ పరంగా ఇలా ఇద్దరి పేరు మీద ఎట్లా ఉందో చూడమ్మ చిలకమ్మ. కరెక్ట్ ఇది వాళ్ళ ఆలోచన పేరు. కానీ అదృష్ట రేఖల మాత్రం బాగా ఈయన ఉంది రాజయోగం. కూర్చుంటే కానీ రాజు, లేస్తే మంత్రి. రాజు ఈయననే, మంత్రి ఈయననే. కానీ ఇప్పుడు ఈయన జాతకాలు ఏముందంటే మా ఆలోచన పట్టి వెనకైంది అడుగు. ఆలోచన మాత్రం బాగానే ఉంది కానీ అడుగు వెనకైంది. ఇప్పుడు ఎక్కడ పోయినా మాత్రం ఎన్ను పోటు, వెనక దెబ్బలు చాలా ఉన్నాయి ఆలోచనలో. కానీ ఇప్పుడైనా ఆయన సాధించే మాట, చేసే పని కానీ తొందరపడతాడు, తొందరపడవద్దు. కానీ ఇప్పుడు ఆపోజిట్లో మాత్రం కిరికిళ్ళు చాలా ఉన్నాయి ఈయన మీద. కానీ తొందరపడవద్దు. ఆ దేవుని దయ వల్ల మాత్రం ఈయన అనుకున్నది సాధించే యోగం ఉంది. ఇంటి భారం కూడా తీసుకుంటాడు. రాజయోగ పరంగా మాత్రం బాగుంది. పెద్దల ఆశీర్వాదం వల్ల మాత్రం ఈ సంవత్సరం మాత్రం విజయపరంగా సాధించే ఆలోచన ఉంది. కొన్ని ఇబ్బందులు మాత్రం తప్పాయి, కానీ నిదానం చేయాలి.
Please subscribe dot news.